మగ్గేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుని పులుసును తీసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం వేసిన ఉప్పు కారం చేపలకి బాగా పడుతుంది. అండ్ ఇప్పుడు చింతపండు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఈ పులుపు కూడా చేపలోకి బాగా పడుతుందండి. ఇలా చింతపండు పులుసుని మనం వేసుకున్న తర్వాత జాగ్రత్తగా చేపలకి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు కూరని మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే కర్రీ కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన స్టేజ్లో మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత టేస్టీ టేస్టీ కట్టి చేపల పులుసు.